హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి గొడ్డు కారం రైస్ అండి. అది కూడా ఛాలెంజ్ మొత్తంలో వాటర్ కూడా తీసుకోకుండా వీడియో అయిపోయిన తర్వాత మాత్రమే వాటర్ తీసుకోవాలని అనుకు Onion and half egg with కారం రైస్. చూద్దాం ఎవరు విన్ అవుతారో. విన్ అయిన వాళ్ళైతే నెక్స్ట్ ఛాలెంజ్ ఏంటో వాళ్ళే చెప్తారు. చూద్దాం. లైన్గా మా మరదలు అయితే విన్ అయింది. చూద్దాం ఈసారైనా మనం గెలుస్తామా తను గెలుస్తుందా అని. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేద్దాం. చాలా కారంగా ఉంది,
ఎలా ఉంది టేస్ట్?
గొంతు అయితే మండిపోతున్నాయి, ఫుల్ కారం ఉంది ఫ్రెండ్స్. అమ్మో, ఈ ఆనియన్ తినలేము ఫ్రెండ్స్. ఎప్పుడు కొట్టాలో ఏమో. ఆనియన్ కూడా కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. గొంతు మండుతుంది ఫ్రెండ్స్.
మా చెల్లెది అయిపోతున్నట్టుంది.
అల్లం పేస్ట్ ఆనియన్ అయ్యేసరికి ఎక్కువ ఘాటు ఉంది.
ఈ ఛాలెంజ్లో కూడా మా అక్క ఫాస్ట్ ఫాస్ట్ కానీ కంకు. మా చెల్లె బాగా పట్టుదలతో ఉన్నది. మా అక్కను ఒడగట్ట.
మా చెల్లెదైతే అయిపోయింది కాబట్టి మా చెల్లెనే వినర్.
అమ్మా ఫ్రెండ్స్, మా హస్బెండ్ కాబట్టి మిగిలింది మా ఆయనకు పెడుతున్నా.
ఇది కారం.
చూడు ఆయన రియాక్షన్. ఓర్చుకోదు ఫ్రెండ్స్, చెప్పాలి బయటికి. కానీ తిను
మండుతున్నట్టుంది.
బాగా ఎక్స్ప్రెషన్స్ తీరేక తొందర తినమ్మా,
వద్దా?
తినాలి. అమ్మా. ఈ వీడియోలో కూడా మా కనకలక్ష్మి గెలవడం వల్ల నెక్స్ట్ ఛాలెంజ్ ఏంటో తనే చెప్తుంది. చెప్పు. పానీపూరి challenge friends. ఆహా, తనకి ఇష్టమైన ఛాలెంజ్ ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో అడుగుతుంది, తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అన్నాను. తను గెలిచింది కాబట్టి ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్. నెక్స్ట్ ఛాలెంజ్ అయితే పానీపూరి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.